కాకినాడ రెవెన్యూ కాలనీ మార్కెట్ కమిటీ కార్యాలయం వద్ద శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ప్రభుత్వం మంజూరు చేసిన 630 చదరపు గజాల స్థలాన్ని రాష్ట్ర సమాచార పౌర సంబంధ, బీసీ సంక్షేమ, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ, సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి శెట్టిబలిజ కులస్తులకు అప్పగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి శెట్టిబలిజ సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తూ మరే రాజకీయ పార్టీ కల్పించనంత ప్రాధాన్యతను మంత్రులుగా, ఎంపీ, ఎమ్మెల్యేలుగా చట్టసభల్లో శెట్టిబలిజ కులస్తులకు ఇచ్చారని అన్నారు. భావితరాల భవిష్యత్తు కోసం బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే వంటి మహనీయుల స్ఫూర్తితో పేదల జీవితాల్లో వెలుగులు నింపేందుకు సీఎం జగన్ ఎంతో శ్రమించారని అన్నారు. కాకినాడలో శెట్టిబలిజ కులస్తులకు అగ్రపీఠం వేసిన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో మరోసారి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం స్థల మంజూరు ప్రక్రియకు మంత్రి వేణు సహకారంతో ఎంతో సంతృప్తిని కలిగించిందన్నారు. సుమారు 3.5 కోట్ల వ్యయంతో కేటాయించిన స్థలంలో శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్ నిర్మాణాన్ని కూడా ఎన్నికల అనంతరం పూర్తి చేయిస్తానని ఎమ్మెల్యే ద్వారంపూడి హామీ ఇచ్చారు. స్థల మంజూరుకు సహకరించిన మంత్రి చెల్లుబోయిన వేణు, ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిలను శెట్టిబలిజ సామాజిక వర్గ ప్రతినిధులు గజమాలలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో MLC Karri Padmasri, KUDA chairperson Ragireddy Chandrakaladeepthi, YSRCP నగర అధ్యక్షురాలు మాజీ mayor Sunkara Suprasanna, AMC chairperson Pasupuleti Venkatalakshmi, Settibalija సంఘం ప్రముఖులు గుబ్బల తులసి కుమార్, పితాని శ్రీనివాసరావు, గెద్దాడ వెంకటేశ్వరరావు, రెడ్డి రామ పల్లం రాజు, పితాని నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
వాడి జీవితానికి వెలుగునివ్వాలంటే తాను ఎంత కష్టపడాలి అని ఇక్కడ వచ్చాడు. నాకు తెలిసి వాళ్ళ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళ సంఖ్య నేను చెప్పను, జీవీఆర్ లేకపోతే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా చెప్తున్నాను, ప్రతి ఇంటికి వెళ్ళండి, ఒక టార్గెట్ ఫిక్స్ చేయండి. నేను కావాలంటే చంద్రాకి లిస్ట్ పంపుతాను, ఫిక్స్ చేయండి. ఇప్పుడు 2లో సీట్ ఇవ్వలేదు, ఆలోచించండి దానికి కారణం ఏమిటి, ఆ నాయకుడి భావజాలం ఏమిటి. సీట్ ఇవ్వకపోయినా ఏం చేయలేరులే అంతే కదా. నాకు రెడ్డి సుబ్రహ్మణ్యం పాపం చాలా కాలిపోయాడు, మన పార్టీ కాదు, కానీ అతనికి అంటే వాయిస్ ఉన్నవాడికి ఎవరికి కూడా అందులో ఇది లేదు. వాయిస్ ఉన్నవాడికి ఇందులో పెద్ద ప్రకాశించేటువంటి శక్తి ఉంది. ఇందులో ముగ్గురు పార్లమెంట్ మెంబర్ అవుతున్నారు, 3 పార్లమెంట్లు ఇచ్చారు. ఈ గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. వాడు మనవాడా, మనకు నచ్చాడా లేదా కాదు. ఎందుకో తెలుసా, రేపు మళ్ళీ ఇంకొకటికి రావాలంటే ఆ భూమిలో ఆ మొక్క ఎదుగుద్దని చూపించాల్సిన బాధ్యత ఈ కులస్తుడిగా నీ మీద ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను.
సంతోషకరమైన విషయం ఏమిటంటే, నాకున్నటువంటి అత్యంత ఆప్తుల్లో వేణన్న, మన మంత్రివర్యులు వేణన్న ఒకడు.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా చాలా అన్యోన్యంగా, చాలా ఆప్యాయంగా కష్ట నష్టాలు పంచుకుంటూ, బాధలు ఉన్నప్పుడు ఎక్కువసేపు మాట్లాడుకుంటూ, ఆ బాధల్లోంచి ఆ కష్టాల్లోంచి బయట రావడానికి ప్రయత్నించే వ్యక్తుల్లో నాకు వేణన్న అత్యంత ఆప్తుడు. చాలా ఇష్టంగా ఉంటాం ఇద్దరం కూడా. ఈ యొక్క కమ్యూనిటీ హాల్ స్థలం ఇక్కడ ఉన్నట్టు మన పెద్దలు గుర్తించి నాకు చెప్పిన మరుక్షణమే ఇక్కడ రావటం, సర్వే చేయించడం, ఇమ్మీడియట్గా ఆగమేఘాల మీద ఈ యొక్క ఫైల్ రన్ చేసే విషయంలో నేను మొట్టమొదటిసారి వేణన్నకి చెప్పాను. వేణన్న చెప్పిన బాగుంటుంది చంద్ర చేద్దామని చెప్పేసి అని ఈ ఫైల్ని మూవ్ చేయడం మొదలైంది. కనుక మూవ్ చేసిన తర్వాత నిన్నటి వరకు, అంటే స్టార్ట్ చేసిన ముహూర్త బలం ఏంటో నాకు తెలియదు, కానీ నిన్న ఉదయం వరకు ఒక్క రోజు కూడా వేస్ట్ అవ్వకుండా ఫైలు అమరావతి వెళ్ళటం, మళ్ళీ కలెక్టర్ దగ్గర రావటం, కావాల్సిన కాగితాలు పెట్టడం, మళ్ళీ వెళ్ళటం, అలాగే. కనుక ఈ స్థలం కోసం వేణన్నైతే నిత్యం ఫాలోఅప్ చేసి కాకినాడ పట్టణంలో మా కమ్యూనిటీకి మంచి వాల్యుబుల్ స్థలం ఇస్తున్నావు, నువ్వు తప్పకుండా చేయాలని చెప్పేసి ఫైల్ వెనకాల ఉండి మనం సాధించుకోవడం జరిగింది. పెద్దలందరూ చెప్పారు, కమ్యూనిటీ పరంగా కాకినాడలో గతంలో కూడా చూసుకోండి, గత ప్రభుత్వాల్లో 2019, 2009, 2014 కూడా ఎమ్మెల్యే చేశాను. కానీ నేను కూడా అప్పుడున్న పరిస్థితులు అంటే రాజశేఖర్ చనిపోవడం, ఈ పరిస్థితుల్లో కమ్యూనిటీకి ఏం చేయలేకపోయాను, ఖచ్చితంగా చెప్పగానే ఏం చేయలేకపోయాను అని చెప్పేసి దయచేసి సపోర్ట్ చేయండి, మనకు సపోర్ట్ చేసిన జగన్ గారిని గెలిపించండి అని ఈరోజు మిమ్మల్ని ప్రాధేయపడడానికి ఏ విధమైన సంకోచం లేదు. ఒక మంత్రివారిని ఇచ్చారు, మన జిల్లాలోనే 2 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు, ఒక ఎంపీ సీట్ ఇచ్చారు, పక్కన వెస్ట్ గోదావరిలో ఒక ఎమ్మెల్యే సీటు, ఒక ఎంపీ సీటు కూడా ఇచ్చారు, ఒక రాజ్యసభ ముందు వచ్చింది, రాజ్యసభ బోస్ గారు రాజ్యసభ ఇచ్చారు.